నవ్యాంధ్ర రాజధాని అమరావతి పరిధిలో తొలిసారిగా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ప్రతిష్టాత్మక విద్యా సంస్థ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కాజ వద్ద ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఈ పాఠశాలకు లాంఛనంగా భూమి పూజ నిర్వహించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, పొన్నూరు శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్రకుమారి, కేంద్ర మాజీ మంత్రి సల్మాన్ ఖుర్షీద్, డీపీఎస్ సొసైటీ అధ్యక్షురాలు లూసియా ఖుర్షీద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలి ఏడాది కేజీ నుంచి ఐదో తరగతి వరకు పూర్తిగా ప్రాథమిక విద్య అందుబాటులో ఉంటుందని, ఆ తర్వాత నుంచి ఏడాదికి రెండేసి కొత్త తరగతులకు అనుమతి లభిస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది పదహారు చోట్ల తమ శాఖలను విస్తరించబోతున్నట్లు వెల్లడించారు.
విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి ఎడ్యుకేషన్ కాస్ట్లీ అయింది కాబట్టి సిఆర్డిఏలో మనకు సమీప ప్రాంతంలో డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఈరోజు శంకుస్థాపన చేయటం అనేటువంటిది ఒక మంచి శుభారంభం. ఎందుకంటే ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఎంత ఇమేజ్ ఉంది, ఎంత క్రేజ్ ఉంది, భవిష్యత్తులో ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి ఫౌండేషన్ ఇచ్చేటువంటి ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్, దీనికి ఈ రాజధాని ప్రాంత పరిసర గ్రామాల్లో కావచ్చు, పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి వారికి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందిలో ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించేటువంటి ఒక ల్యాండ్ మార్క్ ఉన్నటువంటి సంస్థ ఇక్కడ శంకుస్థాపన చేయటం అభినందనీయం.
ఎనిమిది ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో ఈ యొక్క క్యాంపస్ నిర్మాణం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఈ ప్రాంతమే కాదు, ఇవాళ చాలామంది ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి ఉద్యోగాలు ఉద్యోగాల కోసం వచ్చేవాళ్ళు, చాలామంది కొత్త కొత్త కంపెనీలు పెట్టడానికి ముందుకు వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా పిల్లలకి లేదా బయట దేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఉండి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అంతర్జాతీయ విద్యని, అంతర్జాతీయ ప్రమాణాలతో మెరుగైన నాణ్యమైన ఉన్నత విలువలతో విద్యను అందించడానికి ఇది ఈ స్కూలు నాంది పలుకుతూ ఉంది.